హాయ్ పిల్లలు, ఈరోజు మనం వీడియోలో డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్స్ నేర్చుకుందాం. ఇవి మనము ఇంట్లో, స్కూల్లో, బయట ఎక్కడైనా ఇంగ్లీష్ మాట్లాడడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. సింపుల్గా ఈజీగా ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా ఇంగ్లీష్ ఈజీగా మాట్లాడగలరు. ఓకేనా? అయితే వీడియో మొదలు పెడదామా? Let's start the video. Daily use outside sentence. మనము మార్కెట్కి అండ్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ కూరగాయలైనా షాప్లో ఏదైనా కొనేటప్పుడు ఎలా మాట్లాడాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఓకేనా? దీని ధర ఎంత అని అడగాలనుకున్నావు. ఇప్పుడు బిస్కెట్ కొన్నావు, దీని ధర ఎంత అని అడగాలనుకున్నప్పుడు ఇంగ్లీష్లో ఎలా అడగాలి? How much does this cost? How much does this cost అని అడగాలి. అప్పుడు అతను, ఆ షాప్ అతను, ఇది వంద రూపాయలు అని అంటాడు. ఇది ఇంగ్లీష్లో ఎలా అనాలి? ఇది వంద రూపాయలు అంటే ఇంగ్లీష్లో it's hundred rupees only. ఏమనాలి? It's hundred rupees only అని.
కిడ్స్, మీకు ఒక చిన్న ప్రశ్న. What do we drink in the morning? ఉదయం మనం ఏం తాగుతాము? Yes, correct answer water, నీళ్ళు. ఉదయం లేవగానే మనం నీళ్ళు తాగుతాము. ఓకే, నెక్స్ట్ వన్, కొంచెం తక్కువ చెయ్యండి. కొంచెం తక్కువ చేయండి అనేదాన్ని మనం ఇంగ్లీష్లో, ఇప్పుడు షాప్కి వెళ్ళినప్పుడు దాని ధర అంత అన్నప్పుడు కొంచెం తగ్గించండి అని అంటాం కదా, దాన్ని ఇంగ్లీష్లో please reduce the price, please reduce the price అని అనాలి. ఓకే, నెక్స్ట్ వన్, సరే ఐదు రూపాయలు తగ్గిస్తాను. సరే ఐదు రూపాయలు తగ్గిస్తాను అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమనాలి? Okay, I will reduce five rupees. ఏమనాలి? Okay, I will reduce five rupees అని అనాలి.
English conversation bus stop. Bus stop with people waiting. ఇప్పుడు బస్ స్టాప్లో ఆగినప్పుడు ఇద్దరు వ్యక్తులు బస్ గురించి అడిగేటప్పుడు ఇంగ్లీష్లో ఎలా కన్వర్జేషన్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? ఓకే కిడ్స్, స్టార్ట్ చేద్దామా? బస్ ఎప్పుడు వస్తుంది? బస్ ఎప్పుడు వస్తుంది అనేదాన్ని ఇంగ్లీష్లో ఎలా అడగాలి? When will the bus come? When will the bus come అని అడగాలి. ఎలా అడగాలి? When will the bus come అంటే బస్సు ఎప్పుడు వస్తుంది అని అర్థం. ఇప్పుడు అదర్ పర్సన్ ఇంకో పది నిమిషాల్లో వస్తుంది అని అంటాడు. దాన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? ఇంకో పది నిమిషాల్లో వస్తుంది అనే దాన్ని ఇంగ్లీష్లో It will come in ten minutes. ఎలా అనాలి? It will come in ten minutes అని అనాలి ఇంగ్లీష్లో. ఇంకో పది నిమిషాల్లో వస్తుంది అనేదాన్ని it will come ten minutes అని అనాలి. English conversation park. Children playing in a park. పార్క్లో ఉన్నప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్య ఇంగ్లీష్లో ఎలా కన్వర్జేషన్ జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఓకేనా? బేసిక్.
ఓకే కిడ్స్, స్టార్ట్ చేద్దామా? నాకు ఈ పార్క్ చాలా ఇష్టం. నాకు ఈ పార్క్ చాలా ఇష్టం అనే దాన్ని ఇంగ్లీష్లో ఎట్లా అనాలి? నాకు ఈ పార్క్ చాలా ఇష్టం అనే దాన్ని ఇంగ్లీష్లో I like this park very much. I like this park very much అని అనాలి. నాకు ఈ పార్క్ చాలా ఇష్టం అంటే ఇంగ్లీష్లో I like this park very much అని అనాలి. నేను ఉయ్యాలపై ఆడుతున్నాను, నువ్వు ఆడాలనుకుంటున్నావా? దీన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? నేను ఉయ్యాలపై ఆడుతున్నాను, నువ్వు ఆడాలనుకుంటున్నావా అనే దాన్ని ఇంగ్లీష్లో I'm playing on the swing, do you want to play? I'm playing on the swing, do you want to play అని అడగాలి ఇంగ్లీష్లో. ఓకేనా కిడ్స్, అర్థమవుతుందా? ఓకే, నెక్స్ట్ చూద్దామా? అవును, నాకు ఉయ్యాలలు చాలా ఇష్టం, మన ఇద్దరం కలిసే ఆడుకుందాం. అవును, నాకు ఉయ్యాలలు చాలా ఇష్టం, మన ఇద్దరం కలిసే ఆడుకుందాం అనే దాన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Yes, I love swings, let's play together. Yes, I love swings, let's play together అని అనాలి. చూడు పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి అనే దాన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? చూడు పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి అనే దాన్ని ఇంగ్లీష్లో look look the flowers are so pretty. Look the flowers are so pretty అని ఇంగ్లీష్లో అనాలి. పువ్వులు ఎంత అందంగా ఉన్నాయి అనే దాన్ని ఇంగ్లీష్లో the flowers are so pretty అని అనాలి. ఓకే కిడ్స్, ఇప్పుడు at school in the class room, class రూమ్లో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి ఇంగ్లీష్లో అనే దాని గురించి తెలుసుకుందాం. ఓకేనా? ఓకే, పుస్తకం తెరవండి. పుస్తకం తెరవండి అనే దాన్ని ఇంగ్లీష్లో ఓపెన్ your book అని అనాలి. ఇది ఎవరు చదువుతారు? ఇది ఎవరు చదువుతారు అనే దాన్ని ఇంగ్లీష్లో who will read this అని అనాలి. ఇది ఎవరు చదువుతారు అనేదాన్ని who will read this అని ఇంగ్లీష్లో అనాలి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వన్, నేను చదువుతాను మ్యామ్. నేను చదువుతాను మేడం అనేదాన్ని ఇంగ్లీష్లో I will read madam, I will read madam అని అనాలి. ఓకే. హోంవర్క్ చేశారా? హోంవర్క్ చేశారా అనే దాన్ని ఇంగ్లీష్లో ఎలా అడగాలి? Do you do your homework, do you do your homework అని అడగాలి. ఓకేనా? అవును మేడం చేశాను. అవును మేడం చేశాను అనేదాన్ని ఇంగ్లీష్లో ఎలా అనాలి? Yes madam I did. ఎలా? ఎస్ మేడం I did అని అనాలి. నీ పెన్సిల్ ఇస్తావా? నీ పెన్సిల్ ఇస్తావా అనేదాన్ని ఇంగ్లీష్లో ఎలా అడగాలి? నీ పెన్సిల్ ఇస్తావా అనేదాన్ని ఇంగ్లీష్లో can you give me your pencil, can you give me your pencil అని అడగాలి ఇంగ్లీష్లో. ఓకే ఓకే నెక్స్ట్ సెంటెన్స్ చూద్దాం. సరే తీసుకో. సరే తీసుకో అనేదాన్ని ఇంగ్లీష్లో ఓకే టేక్ it అని అనాలి. ఎలా అనాలి? ఓకే టేక్ it అని అనాలి. ఓకేనా? ఓకే కిడ్స్, అర్థమయ్యాయి కదా సెంటెన్స్ అన్నీ? ఇవాళ మనం చాలా simple and useful daily use English sentence నేర్చుకున్నాం కదా. మీరు ఇవి బాగా ప్రాక్టీస్ చేస్తే రోజువారీ లైఫ్లో ఇంగ్లీష్ మాట్లాడడం చాలా ఈజీ అవుతుంది. ఓకేనా? మీరు ఎక్కువగా వాడే సెంటెన్స్ ఏది కామెంట్లో చెప్పండి. మర్చిపోవద్దు, లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్కి. ఓకేనా? See you in the next video. Bye bye.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.